మనం ఇప్పుడు దాకా కుందేలు తాబేలు కథ చెప్పుకున్నాం కదా, కథ అర్థమైందా? ఇప్పుడు వీళ్ళు డ్రామా లాగా చేసి చూపిస్తారు చూడండి. మనం చెప్పుకున్న కథ ఇప్పుడు వీళ్ళిద్దరు డ్రామా లాగా చేసి చూపిస్తారు. ఇదిగో ప్రణుష వచ్చేసి తాబేలు, అమ్ములు వచ్చేసి కుందేలు.
ఉంది.
ఇప్పుడు వీళ్ళిద్దరు యాక్షన్ చేస్తారు చూడండి. కుందేలు చేయి, స్టార్ట్ చేయి. నాకన్నా ఎవరు పరిగెత్తలేరు.
నాకన్నా ఎవరు పరిగెత్తలేడు.
పరిగెత్తు ముందు. ఇకరా ఇకరా ఉంచు
నాకన్నా ఎవరు పరిగెత్తలేడు.
అని గర్వం అన్నమాట, గర్వపడు. తర్వాత తాబేలు వచ్చింది ఇటు నుంచి, అడవిలో నుంచి తాబేలు వచ్చింది. ఇద్దరం పోటీ పెట్టుకుందామా అని చెప్పి
ఇద్దరం పోటీ పెట్టుకున్నామా?
రన్నింగ్ గేమ్ అది. ఎవరు అక్కడ బాల్ ఉంది కదా, అక్కడిది తీసుకొని వద్దాము, ఎవరు ముందు తీసుకొస్తే వాళ్ళు గెలిచినట్టు. ఓకేనా? స్టార్ట్ చేయి. Start, one two three start. పరిగెత్తు పరిగెత్తు. వెనక తిరిగి చూడు, వెనక తిరిగి చూడు, తాబేలు వెనక ఉంది కదా. కాసేపు పడుకొని నిద్రపోదాము, తర్వాత వెళ్దాం, చాలా దూరాన్ని ఉంది తాబేలు అని వచ్చి.
చాలా దూరం ఉంది తాబేలు.
సరే అని కాసేపు పడుకుంటా.
కాసేపు పడుకుంటా.
Very good. కుందేలు తా పడుకుంది, తాబేలు చిన్నగా వెళ్తుంది. తన గమ్యానికి చేరింది తాబేలు. చిన్నంగా రా, చిన్నంగా రా, చిన్నంగా రా. ఓకే.
ఇప్పుడు బాలేదే,
లే పైకి లేచి చూడు, రొంగు రొంగు ఉందిరా. అక్కడ బాగాలేదు.
అక్కడ బాలేదే.
అయ్యో తాబేలు గెలిచిందే,
తా అయ్యో తాబేలు వచ్చిందే
గర్వపడకూడదు నేను పరిగెత్తున్నానని అని చెప్పి, ఇంకా నేను ఎప్పుడు గర్వపడను అని చెప్పి క్లాప్స్ కొట్టు.
అని పరిగెత్తున్నానని.
అందరు క్లాప్స్ కొట్టండమ్మా. బాగా చేశారా? Thanks చెప్పండి ఇద్దరికి.
Thanks.
Thank you.
Thank you.
Very good, thank you. Thanks.